హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని భగవంతుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను friends. Welcome back to my channel Chandu vlogs-123 friends. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇదైతే నైట్ వ్లాగ్ ఫ్రెండ్స్, ఈవినింగ్ అనమాట. పిల్లలు నేను గ్రౌండ్కి అయితే వెళ్ళేసి స్కేట్ అయితే చేసేసి మా పాప అయితే మా బాబు ఇంకా క్రికెట్ ఆడుకునేసి ఇంటికైతే వచ్చాం ఫ్రెండ్స్. ఇంకా వేడివేడిగా అయితే జొన్న రొట్టె ప్రిపరేషన్ అయితే చేద్దామని ఉన్నాను ఫ్రెండ్స్. ఇంక ఈవినింగ్ అయితే వెళ్ళేటప్పుడు ఇంకా 4 o'clock అలా మంచిగా కాకరకాయ కర్రీ అయితే అక్కడ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. డేక్ష అయితే చిన్న ఒకటి, అందులో కాకరకాయ ఫ్రై అయితే ఉంది ఫ్రెండ్స్. మంచిగా కాకరకాయ ఫ్రై అయితే 4 o'clock చేసి పెట్టేశాను. సో ఇంకా చేసి పెట్టి గ్రౌండ్కి వెళ్ళేసి వచ్చి తర్వాత ఇక్కడ చూడండి, నేను మంచిగా అయితే పిండి అయితే పిసుక్కుంటున్నాను ఫ్రెండ్స్, జొన్న రొట్టెకి అనమాట. జొన్న రొట్టె అప్పుడప్పుడు చేసుకుంటేనే బాగుంటుంది కాబట్టి మళ్ళీ చేసి పెట్టిపోయామంటే ఆరిపోతుందిలే, పోయిన తర్వాత కొంచెం ఓపిక తెచ్చుకొని అలాగే చేసుకుందాం అనేసి అయితే ఈరోజు అయితే ఉన్నాను ఫ్రెండ్స్. అందుకే గ్రౌండ్కి వెళ్ళి వచ్చేసిన తర్వాత ఇక్కడైతే నేను జొన్న పిండిని అయితే నీట్గా బాగా కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. మెత్తగా బాగా మనం మెత్తగా ఎంత మెత్తగా పిసుక్కుంటే పిండిని రొట్టె అంత స్మూత్గా సాఫ్ట్గా అయితే వస్తుందన్నమాట. సో ఇంకా అక్కడ కాకరకాయ కర్రీ అయితే రెడీ ఉంది కాబట్టి ఇంకా మంచిగా రొట్టె అయితే తింటున్నాం ఫ్రెండ్స్. ఇంకా చేసుకొని మంచిగా వేడి వేడిగా తినేద్దాంలే అనేసి పిల్లలకి నాకు సరిపోయేటంత ఒక 3 రొట్టెలకే పిసుకున్నాను ఫ్రెండ్స్, ఎక్కువైతే లేదు, ముగ్గురు కాబట్టి 3 జొన్న రొట్టెలు అయితే చేసుకుందామని. చూడండి ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక నచ్చితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మర్చిపోద్దండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా నా వీడియోస్ కనుక నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇంకా మనకి ఎవ్రీడే ఈవినింగ్ టు నైట్ వరకు తప్పని పనులు కదా ఫ్రెండ్స్. ఖచ్చితంగా మనకు ఆడవాళ్ళకైతే టిఫిను, లంచ్ అన్నీ ఇంటి వాళ్ళకు కావాల్సినవన్నీ మనము సమకూర్చాలి. సో కాబట్టి ఇక్కడ ఇంకా నైట్కి అయితే ఇంకా మంచిగా డిన్నర్ మా ఇంట్లో జొన్న రొట్టె కాకరకాయ కర్రీ కాంబినేషన్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ మంచిగా ఒక రొట్టె అయితే కొట్టేసి పెనం పైన వేసేసాను. ఇప్పుడు రెండవదని అయితే అక్కడ మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్, నేను అక్కడ మాట్లాడుతూ అయితే చేశాను. ఇంకా అదే పెడదాం అనుకున్నాను కానీ వాయిస్ చాలా డిస్టర్బెన్స్గా అనిపించింది ఫ్రెండ్స్. ఇంకా అందుకే మళ్ళీ వద్దులే అనేసి ఇంక మ్యూట్లో పెట్టేసి నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రెండో రొట్టె అయితే మంచిగా ప్రిపరేషన్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్, జొన్న రొట్టె. చూడండి ఎంత పెద్దగా కొట్టానో కదా. అలా చేయితో అలా తీసేటప్పుడైతే అక్కడ చేయి కూడా కాలింది ఫ్రెండ్స్ కొంచెం నాకు. ఖచ్చితంగా చలాకితోనే కాకుండా మనం ఏం చేస్తాం, ఖచ్చితంగా అలా చేయితో అనడము ఒత్తడము అలా చేస్తాం కాబట్టి అక్కడతో కొద్దిగా ఆవిరి తగిలింది ఫ్రెండ్స్ బాగా రొట్టెదైతే. ఇంకా తప్పదు కాబట్టి ఇంకా అలాగే చేసేసాను అనమాట. చూడండి, ఇంక ఇక్కడ ఈ రొట్టె కూడా అయిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా చూడండి, ఇంకా ముగ్గురికి 3 రొట్టెలు అనమాట, మా బాబుకి, మా పాపకి, నాకు.
మా ఆయన అయితే డ్యూటీకి వెళ్ళాడు ఫ్రెండ్స్ ఇంకా. కాబట్టి ఇంకా మా ఆయనకైతే లేదంటే పొద్దునే వెళ్ళిపోయాడు తను డ్యూటీకి. కాబట్టి ఇంక మేము ముగ్గురమే ఉన్నాం కాబట్టి మా ముగ్గురికి అనమాట. ఇంక ఇది లాస్ట్ రొట్టె ఫ్రెండ్స్. ఇంకా అక్కడ రెండు చేసేసాను, ఇంక ఇది ఒక్కటి చేస్తే అయిపోతుందని. ఇది కొద్దిగా చిన్నగా వచ్చింది ఫ్రెండ్స్ పిండి, కాబట్టి పాప కోసం చిన్న రొట్టె అయితే ప్రిపరేషన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ ఇది నవంబర్ నెల కదా ఫ్రెండ్స్. ఈ నవంబర్లో అయితే మా బాబు పుట్టినరోజు కూడా ఉంటుంది. కాబట్టి మా బాబు కూడా మంచిగా మీరు ఆశీర్వదించండి పుట్టినరోజు. నవంబర్లో 21st మా బాబుదైతే, అంటే నెక్స్ట్ వీక్లో ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి ఖచ్చితంగా అప్పుడు కూడా మా బాబు బర్త్డేది చిన్న వీడియో క్లిప్ కానీ నేను మీకు షేర్ చేస్తాను. కాబట్టి ఆ వీడియో కూడా చూసి ఎంజాయ్ అయితే చేయండి ఫ్రెండ్స్ ఖచ్చితంగా. చూడండి అక్కడ కాలింది అయితే ఆవిరి తగిలింది చూపించాను ఫ్రెండ్స్. ఇంకా ఆవిరి బాగా తగిలింది అనమాట అరచేయికి తీసేటప్పుడు అలా చేతితో ఒత్తి. అదేందో ఫ్రెండ్స్, ఎంత చలాకి ఉన్నా కూడా నాకు చేతితో అలా ఒత్తడము తీయడం అలవాటు అనమాట రొట్టెలు. సేమ్ మన అమ్మ వాళ్ళ అప్పట్లో పాతకాలం వాళ్ళు చేసేవాళ్ళు కదా అలా అనమాట. మా బాబు అయితే కాలింది కదా మమ్మీ అనేసి అయితే ఇంకా అక్కడ అంటున్నాడు. అవునరా అనేసి ఇంక ఇలా ఉన్నాను ఫ్రెండ్స్. ఇంకా చూడండి ఇంకా ఇక్కడితో రొట్టెలు అయితే అయిపోయాయి ఫ్రెండ్స్. మంచిగా రొట్టెలు అయితే ముగ్గురు చేసేసుకున్నాం. చూడండి ఇంకా అక్కడ మా పాపకు నాకు వడ్డించుకుంటున్నాం. మా బాబుకు కూడా అక్కడ ప్లేట్ అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. మా బాబు వీడియో షూట్ చేస్తున్నాడు అనమాట. అందుకే మిమ్మల్ని తీసిన తర్వాత నేను తింటాలే మమ్మీ అనేసి అక్కడ కొద్దిసేపు అయితే మమ్మల్ని వీడియో తీస్తున్నాడు. మంచిగా జొన్న రొట్టె, కాకరకాయ ఫ్రై. మా పాప అంతకుముందే ఫస్ట్ పెరగన్నం తినేసింది ఫ్రెండ్స్. మా పాపకు పెరగన్నం అంటే చాలా ఇష్టం అనమాట. సో ఫస్ట్ పెరగన్నం తినేసింది తను ఈ రొట్టె తయారయ్యేలోపు. ఇంకా తర్వాత ఇప్పుడు మళ్ళీ రొట్టె ఇచ్చాను అనమాట, తిను అనేసి తింటుంది ఫ్రెండ్స్. ఇంకా చూడండి ఇంక ఇక్కడ మా బాబు కూడా మంచిగా జొన్న రొట్టె కాకరకాయ అయితే తింటున్నాడు. వాడికి కాకరకాయ తినిపించాలంటే చాలా టైం పడుతుంది ఫ్రెండ్స్, అస్సలు తినడు. అక్కడ అదే చెప్తున్నాడు తను, నాకు కాకరకాయ అంటే ఇష్టం ఉండదు ఫ్రెండ్స్, మా మమ్మీ బలవంతం చేస్తుంది అందుకే తింటున్నాను అనేసి అంటున్నాడు ఫ్రెండ్స్. చూడండి నేను ఇంకా లేదు తినాలని పెట్టాను, ఇంకా తిన్నాడు ఇంకా అలాగే. ఇంక ఇక్కడ అన్నీ తినేసిన తర్వాత మధ్యాహ్నం కడిగేసిన సామాన్లు కొన్ని అలా టబ్బులోనే ఉన్నాయి ఫ్రెండ్స్, కాఫీ పెట్టుకొని తాగినవి ఈవినింగు. సో అవన్నీ అక్కడ బోర్లిచ్చుకుంటే నాకు మళ్ళీ ఆ టబ్బు ఖాళీ అయిపోతుంది అనమాట. ఆ ఖాళీ అయిన తర్వాత మళ్ళీ మనకి పడింటాయి కదా ఫ్రెండ్స్, ఇప్పుడు నైట్ మళ్ళీ భోజనం చేసినవి, భోజనం చేసిన ప్లేట్లు అయితేనేమి ఏవైనా చెంబులు అన్నీ. సో అవన్నీ నేను కడిగేసుకొని మళ్ళీ ఆ టబ్బులో పెట్టుకోవడానికి అయితే ప్లేస్ ఉంటుందని ఫస్ట్ అక్కడున్న సామాన్లను తీసి మంచిగా స్టాండ్లో పెట్టేసుకొని తర్వాత ఇక్కడ సింక్లో పడిన సామాన్లను అయితే అన్నీ శుభ్రంగా ఒక్కొక్కటిగా అయితే కడుక్కుంటున్నాను ఫ్రెండ్స్. అస్సలు మనకు రెస్టే ఉండదు ఫ్రెండ్స్. అస్సలు పొద్దున్న చేసే అప్పుడే కడగాలి, మధ్యాహ్నం చేసినవి అప్పుడు కడగాలి, ఈవినింగ్ చేసినవి మళ్ళీ ఇట్లా కడగాలి, నైట్ చేసినవి మళ్ళీ కడగాలి, కడుగుతూనే ఉండాలి ఫ్రెండ్స్ అస్సలు. చూడండి ఇక్కడ అన్నీ కడిగేసి అయితే మంచిగా టబ్బులో అయితే బోర్లిస్తున్నాను ఫ్రెండ్స్. అవన్నీ నీళ్ళు ఒడిచేంత వరకు ఇంకా అస్సలు వాటిని ఏం బోర్లించను ఫ్రెండ్స్, మార్నింగ్ వరకు అలాగే ఉంటాయన్నమాట. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే కిచెన్లోకి వస్తే ఫస్ట్ సామాన్లు అన్నీ సర్దేసుకొని పనికి ఎక్కాలన్నమాట.
చూడండి, ఇక్కడ మంచిగా అయితే అన్నీ ఉన్నినవన్నీ సామాన్లు అయితే అంట్లు అన్నీ కడిగేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడు చూడండి, ఇక్కడ జొన్న రొట్టె చేసిన పిండి స్టవ్ పైన ఎలా పడిందో కదా, అంత దుమ్ము దుమ్ములాగా అట్లా కనిపిస్తుంది. కాబట్టి మళ్ళీ మళ్ళీ ఏం చేయాలి, మనము శుభ్రంగా అయితే స్టవ్ని క్లీన్గా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ నేను అదే చేస్తున్నాను అనమాట. ఇంకా తినేసాము, అంట్లన్నీ కడిగేసాను. ఇక్కడ ఇంకా స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మంచిగా వాటిపైన ప్లేట్లు తీసేసి స్టవ్ను కడిగేసుకొని మంచిగా మరి గ్యాస్ కట్ట మొత్తం క్లీన్ చేసుకొని ఇక్కడతో నా పని అయిపోతుంది అనమాట. ఇదంతా చేసిన తర్వాత అప్పుడు అమ్మాయి అనుకుంటే మళ్ళీ అది కాకుండా ఇంకేదైనా చెత్త అదంతా ముసురంతా కట్టుకుని ఉంటాం కదా ఫ్రెండ్స్ కవర్లోన, మరి అది తీసుకుపోయి కింద అయితే ఇంకా బయట డస్ట్బిన్లు ఉంటాయి, అక్కడ పోయి పడేసి రావాలి. లేదంటే కొంచెం వాకబుల్గా ముందుకెళ్తే అక్కడ మాకు చెత్త పడేయడానికి ఉంటుంది ఫ్రెండ్స్. సో కాబట్టి నేను అక్కడే పడేసి వస్తాను అనమాట, కింద డస్ట్బిన్లో కూడా వేయను. పద వాక్ అవుతుంది అని మా బాబు నేను మంచిగా చెత్త అంతా తీసుకుని నడుచుకుంటూ వెళ్ళి అక్కడ పాడేసి కొద్దిసేపు కింద వెళ్ళి వాకింగ్ చేసేసి తర్వాత అయితే పైకి వస్తాం ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Chandu vlogs-123 అనమాట నా ఛానల్ నేమ్ వచ్చేసి. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల నాకైతే మోటివేషన్గా ఉంటుంది. చూస్తూ ఉండండి ఫ్రెండ్స్ నా వీడియోస్ అయితే చూడండి. ఇక్కడ గ్యాస్ కట్ అయితే క్లీన్గా తుడిచేసాను ఫ్రెండ్స్. తర్వాత మళ్ళీ రొట్టెలు చేసిన పెనం గుర్తొచ్చింది, అది అక్కడ పెట్టేశాను. మళ్ళీ తర్వాత గుర్తొచ్చి అదొక్కటి ఎందుకు బ్యాలెన్స్ పెట్టాలి అనేసి మళ్ళీ అక్కడ పెనము, ప్లేట్లు, ఇంకా అట్లే ట్యాప్ పైన అంతా కొంచెం గలీజ్గా ఉంటే మళ్ళీ అలా నీళ్ళు వేయడము, అలా అయితే మొత్తం క్లీన్ అయితే కడిగేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇవి స్టవ్ పైన అనమాట చూడండి. ఇంకా ఇక్కడితో అయితే నా పని అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, చాలా అలసిపోయాను ఫ్రెండ్స్, అసలు నడుం పట్టేసింది. ఇంకా అక్కడ తప్పదు కదా, ఇంకా సింకును కూడా ఇంకా పనిలో పని ఇంకా సింకును కూడా క్లీన్ చేసుకోవాలి కాబట్టి మనం ప్రతిరోజు ఇల్లు సామాన్లు ఎలా క్లీన్ చేసుకుంటామో సింకును కూడా ఎప్పుడు సామాన్లు కడిగినా అప్పుడు ఒకసారి అట్లా స్క్రబ్తో అయితే అనుకున్నాం అనుకోండి, స్టీల్ స్క్రబ్తో అయితే అంటాను ఫ్రెండ్స్ నేను, స్టీల్ దాంతోన. చూడండి, ఇంకా అక్కడైతే అంతా అనేస్తున్నాను అనమాట నీట్గా శుభ్రంగా. అప్పుడు ప్రశాంతంగా అయితే నైట్కి నిద్ర పడుతుంది ఫ్రెండ్స్. ఇంకా మరీ నైట్ నిద్రపోతూ ఎర్లీ మార్నింగ్ టిఫిన్ ఏం చేయాలని అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు ఆడవాళ్ళకి కదా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడితో అయితే సింక్ అంతా క్లీన్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా ఉంటే కనుక మనకు ప్రశాంతంగా ఉంటుందన్నమాట, అంత పని అయిపోయిందని. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, మర్చిపోద్దండి. అక్కడ అదే చెప్తున్నాను, అంతా అయిపోయింది అనేసి పని. చూడండి, సామాన్లు కూడా టబ్లో కడుక్కున్నాను. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.